జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బాంధవులారా, మన ఉత్తరప్రదేశ్లో శ్రీరామ ప్రతిష్టా కార్యక్రమం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు జరిగింది ప్రాణ ప్రతిష్ట. అందులో భాగంగా దేశం మొత్తం కూడా రామాలయాల్లో ఉదయం అభిషేక కార్యక్రమం, అదేవిధంగా అర్చనా కార్యక్రమాలు, అదేవిధంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు. మరి అందులోనే భాగంగా మన మాచర్లపట్నంలో రైల్వే స్టేషన్ రోడ్లో వేంచేసినటువంటి సీతారాముల వారి దేవస్థానంలో ఈరోజు ఉదయం ఆరు గంటలకు స్వామివారికి పంచామృతాభిషేకం, పాలు, పెరుగు, తేనె, సుగంధ పరిమళాలతో స్వామివారికి అభిషేకం, మరి తులసి మాలలతోని అలంకరణ. మరి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి పూజా కార్యక్రమాలు జరిపించారు. మరి ఇదే విధంగా శ్రీరామనామాన్ని జపిస్తూ రాముల వారిని అనుగ్రహిస్తూ ఆ రాముల వారి అనుగ్రహం భక్తులందరికీ కావాలి కాబట్టి ఈ రోజున శ్రీరామ శ్రీరామ అనే జపాన్ని తపించాలి. ఆ రాముల వారి అనుగ్రహం భక్తులందరికీ కూడా కలుగుతుంది. అలాంటి రాముల వారి అనుగ్రహం మనందరికీ భక్తులందరిపైన కలిగేదని. మరి ఈరోజు రాముల వారు ఎవరయ్యా అంటే పరమ పవిత్రుడు అన్నమాట. అందుకనే దేవస్థానంలో సీతమ్మవారు పక్కన కూర్చొని మరి ప్రతి శ్రీరామనవమి రోజున స్వామివారి కళ్యాణం అవుతుంది. అందులో భాగంగా అయోధ్య నగరంలో మహాప్రభువులు రాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగింది. అందు సందర్భంగా ఈ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో కూడా ఈరోజు రంగరంగ వైభవంగా కన్నుల పండగగా మరి శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా మరి అర్చక స్వాముల సమక్షంలో స్వామివారికి చక్కగా అభిషేకము, అలంకరణ, అర్చనా కార్యక్రమాలు జరిగాయి. ఇంతటి వైభవాన్ని తలపెట్టినటువంటి కార్యక్రమం భక్తులందరూ కూడా అది. అదేవిధంగా మధ్యాహ్నం స్వామివారికి నివేదన, మరి మంత్రపుష్పం, ఆశీర్వచనం, మరి మహాన్నదాన కార్యక్రమం మా కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే స్వామివారి అనుగ్రహం భక్తులందరిపైన కూడా కలుగుతుంది అన్నమాట. అందుకనే స్వామివారి నామాన్ని జపిస్తూ తపిస్తూ ఆ రామనామాన్ని పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి యొక్క ఆలయ అర్చకులు శ్రీమాన్ కొండవీటి రాజగోపాలాచార్యులు, శ్రీ వైష్ణవం, మరి అదేవిధంగా అన్నీ కూడా సుభిక్షంగా కలగాలని భక్తులందరూ కూడా ఆ రాముల వారి అనుగ్రహం భక్తులందరూ కూడా కలగాలి. ఆ రాముల వారి దయ వల్ల మూడు పూలు ఆరుగాయలు సుభిక్షంగా వర్షాలు, పాడి పంట, గొడ్డు గోద అన్నీ బాగుండాలి. పిల్ల పాప అన్నీ ఉద్యోగం వ్యాపారం చేసే ప్రక్రియ అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా వారికి మంగళాశాసనాలు. శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజుల చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలు వారందరి పైన ఉంటాయి. ఆ భగవంతుడు రాముల వారి అనుగ్రహం కూడా, మరి ఆ దివ్యమైన అయోధ్య రాముల వారి అనుగ్రహం కూడా అందరిపైన ఉంటుందన్నమాట. అందుకనే కలగాలని ఆ స్వామివారి అనుగ్రహం ఉంటుందని. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శుభం శుభం లాభం, జై శ్రీరామ్.
తినలేదనా?
వాసు ఫోన్ చేసింది.
చేశారు కాదు.